హాయ్ అండి, good morning, welcome back to my channel ismart Anju vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. ఇది వచ్చేసి సండే రోజు ఫిష్ అయితే తీసుకొచ్చారు. సో ఇంకా నేను కొంచెం ఫ్రైకి తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి నీసు వాసన పోవాలి అంటే కొంచెం ఉప్పు, నిమ్మరసం, కొంచెం మజ్జిగ వేసేసి ఒక 5 to 10 minutes అలాగే ఉంచేసి పక్కన పెట్టి క్లీన్ చేసేసుకోండి. ఇంక ఇప్పుడు మసాలా కోసం అయితే ధనియాలు, జీలకర్ర, మెంతులు, మిరియాలు వేసేసి బాగా ఫ్రై చేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. దీంట్లోకి కొంచెం పెరుగు, నిమ్మరసం, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు వేసేసి బాగా కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వాటర్ వేసేసి బాగా పేస్ట్ని కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఫిష్ ముక్కలకి బాగా ముందు వెనక మసాలా అంతా బాగా పట్టించేసేసి టైం ఉంటే ఒక 1 అవర్ అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. అప్పుడు మసాలా అంతా పీసెస్కి బాగా పట్టేసుకుంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు ఆ మసాలా అయితే విడిపోకుండా చక్కగా నీట్గా ఉంటుంది. నాకు టైం లేక నేను ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి డీప్ ఫ్రై అయితే చేసేసాను. డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై చేశాను. డీప్ ఫ్రై చేసుకున్న వాళ్ళు డీప్ ఫ్రై చేసుకోండి. నేనైతే ఇంకా మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది అనేసి ఇలాగా షాలో ఫ్రై అయితే చేశాను. కానీ మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా గబగబా ఫ్రై అయితే చేసేసుకొని తినేసాము కూడా. నాకు అసలు గుర్తే లేదు ఫోటో తీసుకుందాము అనేసి కూడా. ఇంకా తినేసిన తర్వాత తినేసేటప్పుడు గుర్తొచ్చిందనమాట. ఇంకప్పుడు నేను దీనికి ఫోటో కోసం ఒక ఫోటో అయితే తిన్నాక కొన్ని పీసెస్ తినేసిన తర్వాత ఫోటో తీసుకున్నాను. ఇలాగా చేసుకుంటే ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నచ్చితే మీకు ఫిష్ మసాలా బయట దొరుకుతుంది కదా, ఆ ఫిష్ మసాలా కూడా వేసుకొని కలుపుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నాకైతే లేదు కాబట్టి నేను ఈ మసాలానే వేసేసి చేసేసాను. ఇంకా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ అయితే రావట్లేదు ఈ మధ్య, ఏమనుకోమాకండి, పెడతాను, కుదిరినప్పుడు పెడుతూ ఉంటాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకేనా? బాయ్.